Friends, welcome to Archana's Kammani Ruchulu. చూసారా, కర్బూజా అండి, మస్క్ మిలను రౌండ్గా ఉంటుంది. ఇది ఒక షేప్ అనమాట, ఎగ్ షేప్లో ఉంటుంది. దీంతో కూడా జ్యూస్ చాలా బాగుంటుంది. చూసారా, చిన్న దాంట్లో జ్యూస్ చేసి నేను డెకరేట్ చేసేసి పెట్టాను. చాలా చాలా బాగుంది ఇది టేస్ట్ మాత్రము. సమ్మర్ స్పెషల్ అండి ఇది. సమ్మర్లో ఇది తాగారంటే ఒంటికి చలవ చేస్తుంది, చాలా మంచిది కూడా. దాన్ని అంతా హాఫ్ కోసేసి ఇలా మొత్తం స్కిన్ తీసేసి మొత్తం విత్తనాలు కూడా తీసేసి ఇలా కట్ చేసుకోండి. అంత పీసెస్ లాగా ఇలా కట్ చేసుకొని మిక్సర్ జార్లోకి వేసుకోండి. మీ దగ్గర జ్యూసర్ జార్ ఉన్నా కూడా ఓకేనండి, ఏదైనా పర్లేదు. మనకి జ్యూసీగా ఫైన్ పేస్ట్ అయిపోవాలి, అప్పుడే చాలా బాగుంటుంది అనమాట. ఇది అన్ని ముక్కలుగా కట్ చేసుకున్నాను కదా. తర్వాత ఒక మూడు స్పూన్ల షుగర్, షుగర్ లేకపోయినా బెల్లం వేసుకోవచ్చు, హనీ వేసుకోవచ్చు, అది మీ ఇష్టం అండి. అలాగే పాలు ఒక హాఫ్ గ్లాసు, నేను కొంచెమే చేస్తున్నాను కాబట్టి. అలాగే ఐస్ క్యూబ్స్ వేసుకోండి ఒక రెండు వేసుకుని. చూడండి, బాదం, పిస్తా, ద్రాక్ష అన్నీ చిన్నగా నేను కట్ చేసి పెట్టుకున్నాను. జ్యూస్ రెడీ అయిపోయింది. మిక్సర్ జార్లో వేసేసి చూసారా, జ్యూస్ చాలా చాలా బాగుందండి టేస్ట్ మాత్రం. ఒకసారి టేస్ట్ చేసినారంటే మీరు మళ్ళీ మళ్ళీ తాగుతారు, అంత టేస్టీగా ఉంది. నేను ఇంకా కొన్ని కర్బూజా ముక్కలు చిన్నగా, ఇప్పుడు సీజన్ కాబట్టి కాయలు డైలీ ఒక తాగినా కూడా చాలా మంచిది ఆరోగ్యానికి. అలాగే కట్ చేసుకున్న చిన్నగా కట్ చేసుకున్న ముక్కలు ఉన్నాయి కదా, అవి వేసాను. తర్వాత ఐస్ క్యూబ్ ఒక్కొక్కటి వేసాను. డైలీ వాటర్ మిలన్ జ్యూస్ కానీ, ఇప్పుడు సమ్మర్ సీజన్ కదా, ఇవన్నీ వాటర్ మిలన్ కానీ కర్బూజా కానీ ఏదైనా జ్యూస్ మన ఇంట్లో చేసిన జ్యూస్లే పిల్లలకి ఇస్తే చాలా మంచిది. అలాగే సబ్జా, మనం హెల్తీగా పిల్లలు ఉండాలనుకుంటే మనం ఇంట్లో డైలీ ఏదో ఒకటి చేసి పిల్లలకి పెడుతుంటే చాలా హెల్తీగా ఉంటారు. మనం బయట ప్యాకెట్ జ్యూస్లు అవన్నీ వాడకూడదు. ఇలా చేసి పెట్టామంటే పిల్లలు కూడా ఇష్టంగా జ్యూస్ తాగుతారనమాట. ఇంకా కొంచెం జ్యూస్ వేస్తున్నాను. ఇవన్నీ వేసిన తర్వాత అంతేనండి, రెడీ అయిపోయింది ఇది. ఇప్పుడు మనం డ్రై ఫ్రూట్స్ అన్నీ కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇంకా కొన్ని కర్బూజా ముక్కలు మళ్ళీ పైన వేస్తున్నాను. అప్పుడు వేసినవి కిందకి లోపలికి వెళ్ళిపోయి ఉంటాయి కదా, ఇప్పుడు పైన డెకరేషన్ కోసం వేస్తున్నా. చూడండి, పిస్తా, గోడంబి, ద్రాక్ష కట్ చేసి పెట్టుకున్నా. ద్రాక్ష ఆప్షనల్ అండి, పిస్తా గోడంబి మాత్రం కంపల్సరీ వేస్తేనే టేస్ట్ బాగుంటుంది. చిన్నగా చాప్ చేసుకున్నవన్నీ పైన అలా వేసేసుకోండి.
డెకరేషన్ చేయడానికి బాగుంటుంది, టేస్ట్ సూపర్గా ఉంటుంది. మనం తాగేటప్పుడు నోటికి గోడంబి ముక్కలు, పిస్తా ముక్కలు తగులుతూ ఉంటే పిల్లలు చాలా ఇష్టంగా తాగుతారు. పెద్దలకైనా కూడా ఎవరైనా తాగొచ్చండి, అందరికీ చాలా మంచిది. అండి, ఎంతో ఈజీ టేస్టీ కర్బూజా జ్యూస్ రెడీ. చూసారా, భలే ఉంది కదా. తప్పకుండా మీరు ట్రై చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి ఎలా ఉందో. చూసారా, మాది అయిపోయిందండి. ఇంకా సర్వ్ చేసుకోవడమే. తాగేద్దామా? ఒకసారి తాగే చూద్దాం ఎలా ఉందో టేస్ట్. సూపర్గా ఉందండి టేస్ట్ మాత్రము, చాలా చాలా బాగుంది. కొట్టడం మర్చిపోకండి. Thank you so much.